కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన మన ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా మనసు తృప్తిగా నిండుగా అమ్మవారిని అలంకరించి పూజలు చేసి ఉంటాం. మరి వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజాపీఠను కదపవచ్చునా అంటే శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, అమ్మవారికి ఉద్వాసన ఎలా పలకాలి, ఉద్వాసన చెప్పిన తర్వాత పూజా వస్తువులన్నీ ఏం చేయాలి, అమ్మవారి ముందు కలిసం పెట్టినట్లయితే ఆ కలిశాన్ని ఏం చేయాలి, అలాగే కలిసం కింద ఉన్నటువంటి బియ్యము, అలాగే జాకెట్ ముక్క, పసుపు కొమ్ము లేదా రూపుని పూజానంతరం ఎప్పుడు తీయాలి, మెడలో ఎప్పుడు వేసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తానండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున lakshmidevi అమ్మవారిని మన ఇంటికి పిలిచి సకల ఉపచారాలతో అమ్మవారిని పూజించి చేతికి thoram కట్టుకుని వచ్చిన ముత్తైదుకు తాంబూలం ఇచ్చి ఎంతో ప్రశాంతంగా మనసుకు నిండుగా తృప్తిగా పూజలు చేసి ఉంటాం. మరి అమ్మవారికి శుక్రవారం వేళ ఉద్వాసన పలకకూడదు, అంటే పూజాపీఠను కదపకూడదు. మీరు ఏ ఇతర కారణాల వల్లైనా సరే శుక్రవారం వేళ పూజాపీఠను కదపకూడదండి. పూజాపీఠను కదపడం అంటే అమ్మవారికి ఉద్వాసన పలకడమే. అంటే మీరు పూజాపీఠను కదిపినట్లయితే అమ్మవారైతే ఆ ప్రదేశంలో ఉండరు. ఎందుకండి వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారి పూజాపీఠను కదపకూడదు అంటే, సహజంగా మనం మంగళవారం వేళ శుక్రవారం వేళ పూజలు చేసినప్పుడు, వ్రతాలు ఆచరిస్తున్నప్పుడు పూజాపీఠను కదపకూడదు. మరుసటి రోజు శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ కూడా పూజ చేసి అప్పుడే పూజాపీఠను కదపాలి. మరి రెండో రోజు అవుతుంది కదండి, మొత్తం 3 రోజులు పూజ చేయాలి. 3 రోజులు పూజాపీఠను కదపకుండా అలానే ఉంచాలంటే మా ఇంట్లో అవదండి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏమిటి అంటే, తృప్తిగా అమ్మవారిని శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం వేళ సాయంత్రం వేళ పూజించి మరుసటి రోజు శ్రావణ శనివారం వేళ ఉదయమే బ్రహ్మముహూర్తంలో స్వామి అమ్మవారిని పూజించి దీపం గగనమైన తర్వాత ఉదయం 7 గంటల సమయం నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా సరే పూజాపీఠను కదిపి తీయవచ్చండి. మరి అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే దీపం ఉండగానే పలకాలా లేదా దీపం గగనమైన తర్వాత పలకాలా అని అడుగుతున్నారండి. శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ స్వామి అమ్మవారిని పూజించిన తర్వాత దీపం ఉండగానే పూజాపీఠను కదపవలసి ఉంటుంది. అంటే పూజ పూర్తయిన తర్వాత మంగళహారతులు అవి ఇచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి అప్పుడు పూజాపీఠను కదపండి, ఉద్వాసన పలకండి. ఈ విధంగా అమ్మవారి యొక్క పూజాపీఠను కదపటం లేదా ఉద్వాసన పలకడం అని అంటారు. శ్రావణ శనివారం వేళ కూడా ఉదయం వేళ తలంటి స్నానం అది చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని ముందుగా దీపారాధన చేసి దీపం గగనం అవ్వక ముందే అంటే మంగళహారతులు ఇచ్చిన తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత అమ్మవారి యొక్క పూజాపీఠను ముందుగా పూజాపీఠను కదపండి, పటాన్ని కదపండి, అలాగే కలిశాన్ని, విగ్రహాలు ఉంటే విగ్రహాలను కూడా 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా చేసేటప్పుడు మీకు స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి ఉద్వాసన మంత్రాన్ని తప్పనిసరిగా చదవాలండి. ఉద్వాసన మంత్రంతోనే అమ్మవారికి ఉద్వాసన పలకాలి, పూజాపీటను కదపాలి. ఒకవేళ మేము పూజా మందిరంలో పూజ చేసుకున్నామంటే మరి మేము కూడా పూజాపీటను కదపాలంటే పూజా మందిరంలో పూజ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏమిటి అంటే మీకు పూజాపీటను కదపాలని నియమం లేదండి. మీరు నిత్య పూజగా అమ్మవారిని పూజించారు అంటే సపరేట్గా పూజాపీటను ఏర్పాటు చేసుకునే వెసులుబాటు లేనప్పుడు మీరు పూజా మందిరం పూజ చేసుకోవచ్చు. లేదా మీకు వెడల్పుగా కనుక అంటే కొంచెం స్పేషియస్గా ఉంటూ పూజా మందిరం పూజ చేసుకుంటా ఉన్నా కూడా అలానూ పూజ చేసుకోవచ్చు. పూజా మందిరంలో సపరేట్గా పూజాపీటను ఏర్పాటు చేయం కాబట్టి పూజా మందిరం పూజ చేస్తున్నాం కాబట్టి అక్కడ పూజాపీటను కదపాలని ఉద్వాసన పలకాలని నియమం అయితే ఉండదు. వరలక్ష్మి వ్రత పూజా విధానంలో పూజలో పెట్టినట్టు వస్తువులన్నీ ఏం చేయాలనే విషయం ఇప్పుడు తెలియజేస్తానండి. అమ్మవారికి పళ్ళు ఎన్ని రకాలుంటే అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా, కాబట్టి ఆ పళ్ళన్నీ ఎవరైనా పెద్దవాళ్ళకి ఇవ్వచ్చండి, లేదా చిన్నపిల్లలు ఎవరికైనా సరే పంచి పెడితే మంచిదండి. మరి అమ్మవారికి పెట్టినటువంటి నిండు తాంబూలం అంటే మీ శక్తి కొలది జాకెట్ ముక్క లేదా చీర, గాజులు, ఇంకా మీరు అమ్మవారు సమర్పించి ఉంటారు కదండి. మరి ఆ తాంబూలం మీరే తీసుకోవాలండి. చాలామంది ఏమంటున్నారంటే ఆ తాంబూలం ఎవరికైనా ఇవ్వవచ్చా అంటే ఇవ్వవచ్చండి. పెద్ద నిండు ముత్తైదువుకి ఎవరికైనా సరే ఇవ్వవచ్చు, అంటే పెద్ద వయసు గల ముత్తైదువు గారికి ఇవ్వవచ్చండి. మరి పూజలో పెట్టినటువంటి శనగలు, నానబెట్టిన శనగలైనా తాలింపు పెట్టిన శనగలైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చండి, లేదా ఎవరికైనా సరే పంచిపెట్టవచ్చు. అలాగే వచ్చిన ముత్తైదులకి వాయనం ఇస్తూ ఉంటాం కదండి. ఆ వాయనంలో నానబెట్టిన శనగలు ఇవ్వాలా లేదా తాలింపు వేసినటువంటి శనగలు ఇవ్వాలా అని అడుగుతున్నారండి. నానబెట్టిన శనగలు మాత్రం ఇవ్వాలండి. నానబెట్టిన శనగలు కూడా పూర్తిగా నాననివ్వాలండి. 2 రోజులు ముందుగానే నానబెట్టుకొని మొలక వస్తే ఇంకా మంచిది. అటువంటి శనగలను మాత్రమే వాయనంలో ఇస్తూ ఉండాలండి. అంతేగాని అప్పటికప్పుడు నానబెట్టి మాత్రం అస్సలు ఇవ్వకూడదు. అలాగే ఈ శనగలు కూడా మీరు వాయనంలో ఇచ్చేటప్పుడు మీరు కొంగులో పోస్తే మంచిదండి, లేదా ప్యాక్ చేసి కూడా ఇవ్వవచ్చు. కానీ కొంగులో చేత్తో ఆరబోసిస్తే చాలా మంచిది. ఇంకా పూజలో పెట్టినటువంటి పువ్వులు, నేను ఇక్కడైతే కదంబం పూలతో అమ్మవారిని అయితే పూజించానండి. ఆ కదంబం పూలన్నీ కూడా మరలా పూజకు ఉపయోగించుకోవచ్చండి. కదంబం పూలు అయితే మాత్రం నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇక మిగతా పూలు మీరు ఉపయోగించినట్లయితే ఆ పువ్వులన్నీ కూడా నిర్మాల్యం అంటే అదంతా కూడా ఒక కవర్లోకి తీసేసుకోండి. పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. లేదా మీకు పెరటి ఉంటే మాత్రం చక్కగా కంపోస్ట్ ఒక ఎరువుగా తయారు చేసి మళ్ళీ మొక్కలకు ఉపయోగించవచ్చు. ఇటువంటి వ్రతాలు చేస్తున్నప్పుడు మనం పసుపు గణపతిని చేస్తూ ఉంటాం. మరి పసుపు గణపతిని ఏం చేయాలి అంటే నీటిలో నిమజ్జనం చేసేయండి. కొంచెం ఎక్కువగా నీళ్లు తీసుకుని అందులో నిమజ్జనం చేసి ఆ నీళ్ళని పచ్చని చెట్టు మొదల్లో వేయండి. లేదా మీకు పారే నది, బావి ఏమైనా ఉన్నట్లయితే, లేదా చెరువులో ఉన్నా సరే వేయవచ్చండి. ఇవేమీ లేనప్పుడు పచ్చని చెట్టు మొదల్లో వేస్తున్నప్పుడు నీళ్ళలో నిమజ్జనం చేసేయండి. అమ్మవారి ముందు పసుపు కుంకుమలు పెట్టాం కదండి. మరి ఆ పసుపు కుంకుమ ఏం చేయాలి అంటే పసుపుని మీరు చక్కగా తాళిబొట్టుకు రాసుకోండి, ముఖానికి రాసుకోవచ్చు, గడపకు కూడా రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉపయోగించవచ్చండి. అలాగే మరి పూజలో మీరు కలిసం పెట్టినట్లయితే మరి కలిసాన్ని ఏం చేయాలి అంటే కలిసం కింద ఆసనంగా వేసినట్టు బియ్యం కానీ, కలిసంలో నీళ్లు కానీ, కొబ్బరికాయ కానీ, అలాగే పసుపు కొమ్ము, గాజులు ఇవేమేం చేయాలి అనే విషయం కూడా తెలియచేస్తాను.
ముందుగా కలిశానికి అలంకరణ చేసినటువంటి పూలను తీసేయండి. పూలను తీసిన తర్వాత ఆ పూలను కూడా మీరు పచ్చని చెట్టు మొదలు వేయచ్చని చెప్పాను. ఇక పసుపు కొమ్మ అండి. మరి ఆ పసుపు కొమ్మ ఏం చేయాలి అంటే మీరు మెడలో ధరించండి. ఒక రాత్రంతా కూడా మెడలో ఉంచుకొని మరుసటి రోజు తీసి పచ్చని చెట్టు మీద వేయవలసి ఉంటుందండి. అలాగే కలిశానికి అలంకరణ చేసినప్పుడు గాజులు మీరే వేసుకోవాలండి, చాలా మంచిది. ఇంకా జాకెట్ ముక్క, ఈ జాకెట్ ముక్కను మీరే కుట్టించుకోవాలండి. కాబట్టి చాలా మంచిదండి, ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే కలిసం మీద పెట్టినటువంటి జాకెట్ ముక్కకు అంత శక్తి ఉంది. కొబ్బరికాయను కూడా మీరు ఇంట్లోనే ఉపయోగించుకోవచ్చండి. ఇలా మామిడాకు పెట్టాం కదండి, ఈ కలిసం చెంబులో ఈ మామిడాకుని చక్కగా ఇలా ఒకసారి ప్రోక్షణ చేస్తూ ఇల్లంతా కూడా కలిసంలో నీటిని ఇంట్లో ప్రోక్షణ చేయండి. మిగిలిన నీరుని మీరు పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చండి. కలిసం చెంబు కింద ఆసనంగా వేసినట్టు బియ్యాన్ని మీరు నాన్ వెజ్ అది తిన్నప్పుడు రైస్గా వండుకోవచ్చు, లేదా పరమాన్నంగా వండుకోవచ్చు. పూజా వ్రతంలో మీరు తామర గింజలు, చిట్టి గాజులు, గవ్వలు ఇవేమన్నా సరే అష్టోత్తరం ఉపయోగించేటప్పుడు ఇవన్నీ ఉపయోగించినట్లయితే వాటన్నిటిని కూడా శుద్ధి చేసి మరొక పూజకు అయితే ఉపయోగించవచ్చండి. ఒకవేళ మీరు కుంకుమ పూజ చేసినట్లయితే ఆ కుంకుమ కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే వచ్చిన ముత్తైదులకు కూడా చక్కగా ప్యాక్ చేసి ఇవ్వవచ్చు. కొంత కుంకుమను ఉంచుకొని బాక్స్లో స్టోర్ చేసుకుని ప్రతిరోజు కూడా నుదుటిని ధారణ చేయండి. ఇక అమ్మవారి పటం కూడా చక్కగా తీసి మీరు పూజ మందిరంలో పెట్టుకోండి. అమ్మవారి పటం కింద ఆసనంగా వేసినటువంటి బియ్యం కూడా మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు రైస్గా వండుకోవచ్చు, పరమాన్నంగా చేసుకుని తినవచ్చు. మీరు అమ్మవారికి చక్కగా చీర కట్టి అలంకరణ చేసినట్లయితే ఆ చీరని మీరు ఉపయోగించుకోవచ్చండి, లేదా ఎవరైనా పెద్దవాళ్ళకైతే ఆ చీరను అయితే ఇవ్వవచ్చండి. ఇంకా అలంకరణ చేసినటువంటి వస్తువులన్నీ కూడా మరుసటి సంవత్సరం వచ్చేటటువంటి రోజున మీరు మళ్ళీ ఉపయోగించవచ్చు అమ్మవారి అలంకరణ కోసం. ఇంకా పూజా స్థలం అంతా కూడా అప్పటి వరకు అమ్మవారు ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి తడిబట్ట పెట్టి శుద్ధి చేసేంత వరకు కూడా జాగ్రత్తగా ఉండాలండి. దీపం ఉండగానే అమ్మవారికి ఉద్వాసన పలికినప్పటికీ కూడా దీపం గగనమైన తర్వాతే పూజాపీటను కదిపి అన్ని వస్తువులు తీయవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారికి ఉద్వాసన పలకాలి, పూజాపీటను కదపాలి. ఇంకా మీకు పూజలో ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను.